Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి మజ్జిగ చారు. ప్రతిరోజు మన డైట్లో మజ్జిగ చారు ఉన్నిందంటే మనం కంపల్సరీ హెల్తీగా ఉన్నట్లేనండి. మనం డైలీ ఒక గ్లాస్ తీసుకునే మజ్జిగ ఇలా బటర్ మిల్క్ తీసుకున్నామంటే కంపల్సరీ త్రీ గ్లాసెస్ అన్నా తాగేస్తాం, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైతే కర్రీ అవసరం లేదండి, మజ్జిగ చారు ఉంటే తృప్తిగా తినేసిచ్చు. సో ఈ మజ్జిగ చారుని బటర్ మిల్క్ని ఎలా తయారు చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ పెరుగును ఇందులోకి కట్ చేసుకొని వేసుకుందాం. ఒక గరిటని తీసుకొని బాగా మిక్స్ చేసేయండి ఈ పెరుగును. ఫస్ట్ ఇలా మిక్స్ చేసేసినామంటే మనకి బాగా మిక్స్ అయిపోతుంది, ఏమీ ఉండలేమీ లేకుండా. ఇప్పుడు ఇందులోకి ఒక టూ గ్లాసెస్ వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మీకు చిక్కగా తాగాలి అనిపిస్తే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని కొద్దిగా అల్లం, ఒక ఐదు పచ్చిమిర్చిని కూడా వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ముందుగా మిక్స్ చేసుకున్న ఆ మజ్జిగలోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా పచ్చిదాన్నే వేసుకొని మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేయండి ఒక వన్ మినిట్. ఇప్పుడు ఇందులోకి పోపును పెట్టుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి పోపు దినుసులు శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు, అదేలాగా నాలుగు ఎండుమిర్చిని వేసుకొని కరివేపాకు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకోండి. కొద్దిగా పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ మజ్జిగలోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేయండి, అంతా మిక్స్ అయ్యేలాగా. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని ఈ మసాలా బటర్ మిల్క్ని రోజు ఒక్క గ్లాస్ తీసుకున్నారంటే చాలండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఎండింగ్లో కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ మజ్జిగ చారుని రైస్లోకి తీసుకునే పని అయితే కొద్దిగా పచ్చి ఆనియన్స్ని వేసుకొని తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మజ్జిగలోకి అయితే ఆనియన్స్ మిక్స్ చేయకండి, ఎందుకంటే మజ్జిగ మిగిలిందంటే రేపటికైనా తీసుకోవచ్చు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఆనియన్స్ అయితే వేసుకోకూడదు, సో ప్లెయిన్గానే వేసుకుందాం.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.